narasaraopet లోని భ్రమరాంబ ఉన్నత పాఠశాలలో శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. 30 ఏళ్ల పాటు ఉపాధ్యాయునిగా, ప్రధానోపాధ్యాయునిగా సేవలు అందించిన ఉదయలక్ష్మి తన భర్త జ్ఞాపకార్థం ఆయన పుట్టినరోజు సందర్భంగా పుస్తకాలు విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ వీర మహిళ సుబ్బమ్మ, సంజీవరావు తదితరులు పాల్గొన్నారు.
చూడమ్మా.
వచ్చేయండి, ఒకళ్ళు తీసుకున్న వాళ్ళు వచ్చేయండి, వచ్చి కూర్చోండి.
అండి. నా మిత్రుడు రుద్రు రామారావు గురించి ఇక్కడ చాలామందికి తెలిసి ఉంటుంది narasaraopet లో. ఎందుకంటే అతను ఒక ఆర్టిస్ట్గా, స్టేజ్ నటుడుగా, ఒక దర్శకుడుగా, ఒక సిటీ కేబుల్లో బాగా యాక్టివ్గా వర్క్ చేశాడు కాబట్టి అందరికీ తెలిసి ఉంటుంది. నాకు 1977 నుంచి పరిచయం. చనిపోయేదాకా కూడా మేము ఇద్దరం కలిసే ఉన్నాం, కలిసే నాటకాలు ఆడాం, కలిసే చాలా టూర్లు చేసాం. ఎంతో చాలా దూరం మా ప్రయాణం సాగింది. మధ్యలో మా మిత్రుడు మమ్మల్ని వదిలేసిపోవటం మాకు చాలా బాధాకరం. అయినా కూడా ప్రతినిత్యం కూడా మేము ఏదో ఒక సందర్భంలో అతన్ని జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాం. అతని 69వ జయంతి సందర్భంగా ఈ పిల్లలకి ఒక మంచి పని చేయాలనే ఉద్దేశం మన ఉదయలక్ష్మి గారికి కలగటం నిజంగా ఆనందదాయకం. పిలవంగానే వచ్చిన చిన్న కార్యక్రమం అయినా కూడా చాలా ఇంట్రెస్ట్గా అభిమానంతో వచ్చిన ఎమ్మెల్యే గారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం.
చేసినందుకు చాలా.
కూడా చెప్తుంది ఇదే, మానవ సేవే మాధవ సేవ. ఏదైనా సరే ఇటువంటి సంతోషాలు మనం జరుపుకునేటప్పుడు దాన్ని సేవని స్ఫూర్తిగా తీసుకొని జరుపుకోవటం అనేది ప్రజలందరూ ఆచరణగా పాటిస్తే ఖచ్చితంగా ఒకరికొకరం సహాయం చేసుకుంటూ సేవా మార్గంలో పయనిస్తూ ఒకరికొకరం తోడ్పాటుగా ఉంటాము. కాబట్టి ఇటువంటి పద్ధతిని ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలి, అవలంబించాలి అనేది వారి యొక్క అభియోగం కూడా.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ narasaraopet బ్రాహ్మణ స్కూల్లో ఏంజల్ టాకీస్ దగ్గర మరి ఇవాళ పిల్లలకి పుస్తకాలు, పెన్నులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి క్రీస్తు శిష్యులు ముందు రామారావు గారు, అదేవిధంగా వారి సతీమణి ఇదే స్కూల్లో హెచ్ఎంగా చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో పిల్లలందరికీ కూడా బాగా చదువుకోవాలి, గురువే దైవంగా భావించాలి. ఏమ్మా భావిస్తారా? గురువే దైవంగా భావించాలి. మరి హెచ్ఎం గారు గుర్తుపెట్టుకొని మా పిల్లలకి తలా ఒకటి ఏదో ఒకటి ఇద్దాం, పుస్తకాలు పెన్నులు ఇస్తే బాగా చదువుకుంటారు అనే ఆశయంతో మేడం గారు రావటం జరిగింది. ఏమ్మా బాగా చదువుకుంటున్నారు కదా, గురువే దైవంగా భావించాలి. నిండుకుండ ఎప్పుడు తొణకదు, తొణకుద్దా? తొణకదు కదా. మన జాతీయ పక్షి ఏది? నెమలి. తెలుసు, గుర్తుందా? చదివారా? మన జాతీయ మృగం ఏది? పులి. అట్లా అన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఇక్కడ పుస్తకాలు ఇచ్చారు. మరి మేడం గారు చెప్పినట్టు గురువుని దైవంగా భావించి వాళ్ళు చెప్పిన మాట వినండి, బాగా చదువుకోండి. మరి ఇటువంటి కార్యక్రమంలో మరి మేడం గారు గుర్తుపెట్టుకొని మరి రామారావు గారి గుర్తు జ్ఞాపకార్థం వాళ్ళు పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు బాగా చదువుకోండి.